ఎలా ఉందమ్మా ఇప్పుడు నీకు?
బాగానే ఉందమ్మా. ఎందుకు అలా అడుగుతున్నా?
అబ్బే ఏం లేదమ్మా, ఊరకనే అడుగుతున్నాను అంతే.
అమ్మా శ్రీలక్ష్మి, ఇలా రాము. నీకు ఎవరైనా అబ్బాయిలతో పరిచయం ఉందా అమ్మా?
ఓ ఉంది నాన్నగారు. మూర్తి అన్నయ్య, లింగనాథ్ అన్నయ్య, వెంకటేష్ అన్నయ్య, నరసింహ అన్నయ్య, వీళ్ళు నలుగురు తప్ప నాకెవరు తెలియలేదు నాన్నగారు.
ఏమిటండి ఆ మాటలు? చిన్నపిల్లండి, దయచేసి ఇంకెప్పుడు ఇలాంటి మాటలు అనకండి.
నాన్న నాన్న, నాకు మామిడికాయలు చింతకాయలు తినాలని ఉంది నాన్న, తెచ్చి పెడతారా నాన్నగారు?
ఏమండి, చిన్నపిల్ల నోరు తెరిచి అడిగింది, తెచ్చిపెట్టండి.
అలాగే తెస్తానమ్మా. అంతా దైవలీల, ఎలా జరగాల్సి ఉంటే అలా జరుగుతుంది.
అమ్మా, ఈ రోజు అన్నయ్య మాంత్రికం తీసుకొస్తారంటమ్మా.
ఎందుకు బాబు
మన అమ్మాయికి ఏందో గాలి దూలు ఉన్నాయని బాగు చేస్తారని అన్నయ్యోళ్ళు చెప్పారమ్మా.
అలాంటివి ఎందుకు ఉంటాయి బాబు? ఆ దేవుడు వరాన పుట్టిన మన ఇంటి దేవత బాబు.
ఎందుకైనా చేపిస్తే మంచిదని నేను కూడా అనుకుంటున్నానమ్మా.
సరే బాబు, నీ ఇష్టం.
అలాగమ్మా, పెద్దమ్మా.
అమ్మా, రేపు పండుగ కదా, డ్యాన్సులు అన్ని చూడాలని ఉందమ్మా.
అమ్మా, ఓ చెల్లె, నేనుండాగారా నీకు దగ్గరుండి చూపిస్తాగమ్మా. అమ్మా, నేను చూపిస్తాగమ్మా.
హే వెగ.
సంసారం ఒక చదరంగం, అనుబంధం ఒక రణరంగం. స్వార్థాల మత్తులో సాగేటి ఆటలో ఆవేశాలు రుణపాశాలు పెంచే వేళలో. సంసారం ఒక చదరంగం, అనుబంధం ఒక రణరంగం.
రే లింగనాథ్, రే లింగనాథ్, రేయ్, యాగంటి వారి ఇంట కళంకం ఏర్పడిందంటే నేను తలెత్తుకు తిరగలేకపోతున్నాను రా.
అందుకే కదనయ్యా నిత్యం మందులో ఉన్నాను నేను.
రేయ్, ఏదేమైనా దీనికి మార్గం ఆలోచించు.
అదే నా ఏం చేయాలి? అమ్మా నాన్నల వెనకటి మనుషులు,
రేయ్, వాళ్ళ సంగతి చెప్పమాకు, నాకు అసలే ఒళ్ళు మండుతోంది.
ఏం చేయాలి అర్థం కావట్లేదన్నయ్య. అన్నయ్య నాదొక ఉపాయము,
ఏమిట్రా అది?
ఆస్తులు అమ్ముకొని మొత్తం ఎటన్నా పోతే
రేయ్, గోటితో పోయేదానికే గొడ్డల దాకా తేకు. నాకైతే పంచాయతీ పెట్టించి వాళ్ళు మనం విడిపోదాం అనిపిస్తుంది.
అలాగే చేద్దామన్నయ్య.
అప్పుడైనా వాళ్ళు మన మందే ఉంటారు. అప్పుడైనా వాళ్ళు మన మందే ఉంటారు కదా.
అలా చేసినా అప్పుడైనా వాళ్ళు మన ముందే ఉంటారు కదన్నయ్య.
మరి ఎలారా ఈ పీడ విరగడయ్యేది? తూదిన అమ్మ జీవితం.
అన్నయ్య, నాకు ఉపాయం తెలిసింది.
ఏమిట్రా అది?
రేపు శనివారం మన ఊర్లో కొలుపులంట,
అయితే
ఊరంతా జాతరలంట, మాంత్రికుడు కూడా వస్తాడంట.
ఊరంతా జాతర, మాంత్రికుడు వస్తాడు. శాభాష్ వెంకటేష్, సమయానికి మంచి సలహా ఇచ్చావు. ఆ మాంత్రికుడికి ఎంత డబ్బైనా సరే పారేసి లక్ష్మికి చేతబడి చేయించి దానిని అంతం చేయాలి.
అవునన్నయ్య,
చంతం చేయాలి.
ఆ నరసింహాన్ని పిలిచి మాంత్రికుడి విషయం చెప్పి లక్ష్మి బాగుపడుతుందిరా, ఇంట్లో దోషాలు ఏమైనా ఉంటే పోతాయని చెప్పి మాయ చేయాలి.
అది నేను చూసుకుంటా అన్నయ్య.
సరే ఇక పదండి, ఆలస్యం అమృతం విషయం అన్నారు, పదండ్రా.
అలా.
గుండెలే బండగా మారిపోయేటి స్వార్థం, తల్లిని తాళిని డబ్బుతో తూచుబేరం, రక్తమే నీరుగా.